ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణం ముప్పై మూడవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము ముప్పై మూడవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే బ్రహ్మదత్తుని జన్మ వృత్తాంతము, కుశనాభుని పుత్రికలతో ఆయన వివాహము ఇత్యాది విషయాలు ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఇందులో భాగంగా మొదటి శ్లోకం. తస్య తద్వచనం శ్రుత్వా కుశనాభస్య ధీమతః శిరోభిచరణౌ స్పృష్ట్వా కన్యాశతమభాషతాం. ఒకటవ శ్లోకం తాత్పర్యము. సర్వసమర్థుడైన కుశనాభుని మాటలను విని ఆ నూరు మంది కన్యలు తండ్రికి పాదాభివందనమునర్చి ఇట్లు పలికిరి. నిన్న ముప్పై రెండవ సర్గలో చూసాం కదండి, ఆ నూరు మంది కన్యలు ఎలా శాపానికి వశులై కుబ్జలుగా మారారో ఆ అదంతా ఆ వృత్తాంతం అంతా చూసాం కదండి. ఇప్పుడు వాళ్ళ తండ్రి గారు అడుగుతుంటే ఆ తండ్రికి నమస్కరించి ఈ విధంగా చెప్పసాగారంట. రెండు మూడు శ్లోకాలు. వాయు సర్వాత్మకో రాజన్ ప్రదర్శయితుమిచ్చతి అశుభం మార్గమాస్తాయ న ధర్మం ప్రత్యవేక్షతే. మూడవ శ్లోకం. పితృమత్యః స్మ భద్రం తే స్వచ్ఛందేన వయం స్థితాః పితరం నో వృణీష్వ త్వం యది నో దాస్యతే తవ. రెండు మూడు శ్లోకాల తాత్పర్యము. ఓ మహారాజా, సర్వత్రా సంచరించున్నట్టి వాయుదేవుడు అపమార్గమును అవలంబించి మమ్ములను బలాత్కరింపదలచెను. అతడు ధర్మమును పూర్తిగా విస్మరించెను. మేము తండ్రి చాటు బిడ్డలము. పతిని ఎన్నుకొను విషయమున మేము స్వతంత్రముగా వ్యవహరింపము. మమ్ములను నీకిచ్చి పెండ్లి చేయునేమో వెళ్ళి మా తండ్రి గారిని అడుగుము అని మేము పలికితిమి. చూసారా అండి సంస్కారము. రామాయణం చదివితే ఇలా ఉత్తమ సంస్కారాలు అలవడతాయండి. ఏమంటున్నారు, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు చూడండి. వాయుదేవుడు అడిగారు కదా, ఇప్పుడే మీరు నన్ను పెళ్లి చేసుకోండి, మీకు దైవత్వం వస్తుంది, దేవతలు అవుతారు, మనుషులుగా ఉండక్కర్లేదు, ఆయుష్ పెరుగుతుంది, ఇలా ఎన్నో ఆశ చూపాడు. అప్పుడు వీళ్ళు ఏమన్నారు, మా తండ్రి గారిని అడగండి, మేము తండ్రి చాటు బిడ్డలము అని ఇలా చెప్పారు కదా. అంటే సొంత నిర్ణయం తీసుకోలేదు, వాళ్ళకి వాళ్ళు వివాహం చేసుకోలేదు. తర్వాత పరిణామం ఏం జరిగినా సరే ముందు వాళ్ళు ధర్మాన్ని పాటించారా లేదా అది ముఖ్యమండి. నాలుగవ శ్లోకం. తేన పాపానుబంధేన వచనం న ప్రతీచ్చతాం ఏవం బ్రువంత్య సర్వాస్మ వాయునా నిహతాభృశం. నాలుగవ శ్లోకం తాత్పర్యము. మేమందరము ఇట్లు పలుకుచుండగా మా మాటలను పట్టించుకొనక ఆ పాపాత్ముడు మమ్మలను తీవ్రంగా కొట్టెను. ఐదవ శ్లోకం. తాసాం తద్వచనం శ్రుత్వా రాజా పరమధార్మికః ప్రత్యువాచ మహాతేజాః కన్యాశతమనుత్తమం. ఐదవ శ్లోకం తాత్పర్యము. తేజస్వియు పరమ ధార్మికుడును అయిన కుశనాభుడు వారి మాటలను విని సౌశీల్యవతులైన ఆ కన్యలతో ఇట్లా నేను. వాళ్ళంతా సౌశీల్యం కలిగిన వాళ్ళు కదా, మంచి గుణాలు కలిగిన వాళ్ళు. వాళ్ళ మాటలను విని పరమధార్మికుడు అంటే ధర్మాన్నే ఆచరించేటువంటి కుశనాభుడు ఈ విధంగా పలికారంట. ఏమని పలికారో చూద్దాం. ఆరు ఏడు శ్లోకాలు. ఆరవ శ్లోకం. శాంతం క్షమావతాం పుత్ర్యః కర్తవ్యం సుమహత్కృతం ఐకమత్యం ఉపాగమ్య కులం చావేక్షితం మమ. ఏడవ శ్లోకం. అలంకారో హి నారీణాం క్షమాతు పురుషస్య వా దుష్కరం తచ్చ యత్క్షాంతం త్రిదశేషు విశేషతః యాదృశీ వః క్షమా పుత్ర్యః సర్వాసామ విశేషతః. ఆరు నుంచి ఏడు శ్లోకాల తాత్పర్యము. ఓ పుత్రికలారా, క్షమాశీలురు, చేయదగిన పనిని మీరు చక్కగా చేసితిరి. ఐకమత్యముతో మెలిగి మన వంశ గౌరవమును నిలబెట్టితిరి. బిడ్డలారా, స్త్రీలకు గాని పురుషులకు గాని అపరాధులను క్షమించు గుణము కలిగి ఉండుట అనునది గొప్ప భూషణము. క్షమాగుణమును కలిగి ఉండుట అరుదైన విషయము. మీరందరూ ఐకమత్యంతో ప్రదర్శించిన క్షమాగుణము దేవతలకును దుష్కరము. చూడండి, మంచి విషయాన్ని నేర్పుతున్నారు ఇక్కడ రామాయణం మనకి. ఏం చెప్తుందండి? అన్నిటికన్నా ఉత్తమమైన గుణము క్షమాగుణం అంట. మనం ముందు సర్గలో చూసాం కదండి, ఈ కన్యలకి వంద మంది కన్యలకి తమ శక్తి తమ తమకి తపశ్శక్తి చాలా ఉంది. దాంతో వాళ్ళు ఆ వాయుదేవుని శపించగలరు, ఏదైనా చేయగలరు. కానీ వాళ్ళు అలా చేయలేదు. చూసారా, అదే మెచ్చుకుంటున్నారు వాళ్ళ తండ్రి గారు. ఎవరికైనా క్షమాగుణమే ఆ ఉత్తమమైనది. మన వంశ గౌరవాన్ని నిలబెట్టారు, ఐకమత్యంతో ఉన్నారు, ఓర్పుగా ఉన్నారు. ఆ క్షమాగుణమే గొప్ప భూషణము అని ఈ రెండు శ్లోకాల్లో చెప్తున్నారనమాట. ఇలా మీరు ఐకమత్యంగా ఉండటము, క్షమాగుణం చూపించడము అనేది దేవతలకు కూడా కష్టతరము, కానీ మీరు చేసి చూపించారు, చాలా గొప్ప విషయం అని మెచ్చుకుంటున్నారనమాట. ఎనిమిదవ శ్లోకం. క్షమాదానం క్షమాయజ్ఞః క్షమా సత్యం హి పుత్రికాః క్షమా యశః క్షమా ధర్మః క్షమయా విష్టితం జగత్. ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. కుమార్తెలారా, పాత్రులకు దానం చేయుట వలనను, సత్య ప్రవర్తన వలనను, యజ్ఞములను ఆచరించుట వలనను కలిగెడి మహాఫలములన్నీయును క్షమాగుణము కలిగి ఉండుట వలన లభించును.
క్షమయశస్కరము పరమధర్మము. ఈ జగత్తంతయు క్షమ పైననే నిలిచి ఉన్నది. ఏమంటున్నారో చూసారా అండి? అంటే అవసరంలో ఉన్నటువంటి వాళ్ళకి చేసిన దానము, సత్య ప్రవర్తన, యజ్ఞాలు ఆచరించిన ఫలము, ఇవన్నీ చేస్తే ఎంత మహాఫలం కలుగుతుందో వాటన్నింటి ఫలము ఒక్క క్షమాగుణం కలిగి ఉండటం వలన లభిస్తుందంటండి. అందుకే క్షమాగుణము శ్రేయస్కరము, పరమధర్మము. ఈ జగత్తంతా కూడా క్షమ పైననే ఆధారపడి ఉందంట. ఇంత చక్కటి విషయం చెప్తున్నారు కదండి. కాబట్టి మనమందరం కూడా ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేసినా ఆ నిమిషంలో మనం ఉద్రేకానికి లోనవ్వకుండా క్షమాగుణాన్ని అలవర్చుకోవాలి. ఇది మనం తప్పకుండా ఈ శ్లోకం నుంచి, ఈ కథ నుంచి, ఈ వృత్తాంతం నుంచి నేర్చుకోవాలండి. తొమ్మిదవ శ్లోకం. విసృజ్య కన్యా కాకుత్స్థాం రాజా త్రిదశ విక్రమః మంత్రజ్ఞో మంత్రయామాసాం ప్రదానం సహ మంత్రిభిః దేశకాలౌ ప్రదానస్యాం సదృశే ప్రతిపాదనం. తొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, దివ్య పరాక్రమశాలియు తగిన విధముగా నిశ్చయ బుద్ధి గలవాడును అయిన కుశనాభ మహారాజు దేశకాలములకు అనుగుణముగా తన వంశమునకు తగినట్లుగా కన్యాదాన విషయమై మంత్రులతో బాగుగా ఆలోచించెను. ఇంకా అయిందేదో అయింది. మంచి కుమారుణ్ణి, ఒక యువరాజుని ఈ కన్యలనిచ్చి కన్యాదానం చెయ్యాలి అని చెప్పేసి నిశ్చయ బుద్ధి కలవాడై మంత్రులతో చర్చిస్తున్నాడనమాట. పది నుంచి పదకొండు శ్లోకాలు. పదవ శ్లోకం. ఏతస్మిన్నేవ కాలే తు చూలీ నామ మహామునిః ఊర్ధ్వరేతాః శుభాచారో బ్రాహ్మం తప ఉపాగమత్. పదకొండవ శ్లోకం. తప్యంతం తం ఋషిం తత్ర గంధర్వీ పర్యుపాసతే సోమదానామ భద్రం తే ఊర్మిళా తనయా తదా. పది నుంచి పదకొండు శ్లోకాల తాత్పర్యము. ఈ కాలమునందే చూలి యను పేరు గల ఒక మహాముని ఉండెడివాడు. అతడు ఊర్ధ్వరేతస్కుడు, అంటే ఇంద్రియ నిగ్రహం కలవాడనమాట. సదాచార సంపన్నుడు. ఒకానొకప్పుడు అతడు బ్రహ్మను గూర్చి తపస్సు చేయుచుండెను. తపమునరించుచున్న ఆ ఋషికి ఊర్మిళ తనయ అయిన సోమద అను గంధర్వ స్త్రీ సపర్యలు చేయుచుండెను. రామ, ఈ కథను వినుట వలన నీకు శుభమగును. ఇప్పుడు ఆ ఆ కథలోనే అదే సమయంలో ఏం జరిగిందో ఇంకో వృత్తాంతం చెప్తున్నారనమాట. అదే సమయంలో ఆ కాలం నందే, అంటే ఈ కుశుభు కుశనాభుడు అనే మహారాజు వాళ్ళ అతనికి నూరు మంది కన్యలు, ఏం జరిగిందో ఆ వృత్తాంతం చెప్పారు కదండి. అదే సమయంలో చూలి అనే ఒక మహాముని ఉండేవాడనమాట. అతడు ఇంద్రియ నిగ్రహం కలవాడు, సదాచార సంపన్నుడు కూడా. అతడు బ్రహ్మను గూర్చి తీవ్ర తపస్సు చేస్తున్నాడంట. ఆ తపస్సుకి ఊర్మిళ తనయ అంటే ఊర్మిళ కూతురైనటువంటి సోమద అనే గంధర్వ స్త్రీ సేవలు చేస్తుందన్నమాట. అంటే ఆయనకి ఏం కావాలో ఆ ఆ సమయానికి అన్ని అందిస్తూ సేవ చేసుకుంటూ ఉందన్నమాట. ఈ కథ విను, ఈ కథ వినడం వల్ల నీకు శుభమవుతుంది అని అంటున్నారనమాట. ఈ కథ వినడం మనందరికీ కూడా శుభమండి. పన్నెండవ శ్లోకం. సా చాతం ప్రణతా భూత్వా శుశ్రూషణ పరాయణ ఉవాస కాలే ధర్మిష్టాం తస్యాస్తుష్టో భవద్గురుః. పన్నెండవ శ్లోకం తాత్పర్యము. ఆ సోమద నిత్యము ఆ మహర్షికి నమస్కరించుచు సేవలు నొచ్చుచుండెను. కొంతకాలము పిమ్మట ధర్మదృష్టి గల ఆమె శుశ్రూషులకు ఆ మహాముని సంతుష్టుడాయెను. ఆమె అలా నిరంతరము ఆ సోమద అనే స్త్రీ ఆ మహామునికి, చూలి అనే మహామునికి నిరంతరం సేవ చేస్తుంటే కొంతకాలానికి ఆ మహాముని ఆమె సేవలకు సంతోషపడ్డాడంట. పదమూడవ శ్లోకం. స చ తాం కాలయోగేన ప్రోవాచ రఘునందన పరితుష్టోస్మి భద్రం తే కిం కరోమి తవ ప్రియం. పదమూడవ శ్లోకం తాత్పర్యము. ఓ రఘునందన, సోమద యొక్క సేవలు ఫలించిన సమయమున ఆ చూలిముని ఆమెతో ఇట్లనును: నీ సపర్యలకు సంతసించి తిని, నీకు శుభమగుగాక, నీకేమి కావాలనో కోరుకొనుము. ఆమె సేవలకు సంతోషించి చూలి అనే మహాముని నేను సంతోషించాను, నీకేం కావాలో కోరుకో అని అడుగుతున్నారనమాట. పద్నాలుగు పదిహేను శ్లోకాలు. పద్నాలుగవ శ్లోకం. పరితుష్టం మునిం జ్ఞాత్వా గంధర్వీ మధురస్వరా ఉవాచ పరమ ప్రీతాం వాక్యజ్ఞ వాక్యకోవిదం. పదిహేనవ శ్లోకం. లక్ష్మ్యా సమబు లక్ష్మ్యా సముదితో బ్రాహ్మ్యా బ్రహ్మభూతో మహాతపాః బ్రాహ్మేణ తపసా యుక్తం పుత్రమిచ్ఛామి ధార్మికా.
పద్నాలుగు పదిహేను శ్లోకాల తాత్పర్యమండి. తన శుశ్రూషలకు ముని సంతుష్టుడు కాగా ఆ గంధర్వ స్త్రీ ఆనందముతో పొంగిపోయెను. పిమ్మట మాటలలోని ఆంతర్యమును గ్రహింపగల ఆ మునితో వాక్చాతుర్యము గల ఆమె మృదు మధురముగా ఇట్లనెను: ఓ మహాముని, నీవు తీవ్రమైన తపమునరించి బ్రహ్మవర్చస్సుతో వెలుగొందుచు బ్రహ్మతుల్యుడవైతివి. ఓ ధర్మబుద్ధి, బ్రహ్మజ్ఞానము గల ఒక పుత్రుని నాకు ప్రసాదింపుము. ఏమంటుందండి ఆ స్త్రీ?
సోమద అనేటువంటి స్త్రీ ఆనందంతో పొంగిపోయి ధర్మబుద్ధి కలిగినటువంటి బ్రహ్మజ్ఞానం గల ఒక పుత్రుణ్ణి నాకు ప్రసాదించు అని అడుగుతుందన్నమాట. పదహారవ శ్లోకం. అపతీచాస్మి భద్రం తే భార్యా చాస్మి న కస్యచిత్ బ్రాహ్మేణోపగతాయాచ్చ దాతుమర్హసి మే సుతం. పదహారవ శ్లోకం తాత్పర్యము: నేను నిష్ఠతో బ్రహ్మచర్యమును ఆచరించుచున్న దానను, పవిత్రురాలను, నేను ఎవ్వరికిని భార్యను కాను కాబోను. నిన్ను ఆశ్రయించి తిని నీ బ్రహ్మ తేజస్సు యొక్క ప్రభావమున నాకు ఒక పుత్రుని అనుగ్రహింపుము, అందులకు నీవే సమర్థుడవు, నీకు పుణ్యముండును. ఏమంటుందండి ఆవిడ? బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తుందన్నమాట. ఆవిడ పవిత్రురాలు, నేను ఎవ్వరికి భార్యను కాను కాబోను, అందువల్ల నీ వరప్రభావంతో, నీ బ్రహ్మ తేజస్సు యొక్క ప్రభావంతో నాకు ఒక పుత్రుడిని ప్రసాదించు, నీకు పుణ్యం ఉంటుంది అని అంటుందన్నమాట. పదిహేడవ శ్లోకం. తస్యాహ ప్రసన్నో బ్రహ్మర్షిః దదౌ పుత్రమనుత్తమం బ్రహ్మదత్త ఇతి ఖ్యాతం మానసం చూలినస్సుతం. పదిహేడవ శ్లోకం తాత్పర్యము: ఆ బ్రహ్మర్షి ఆమె ఎడ ప్రసన్నుడై ఉత్తమోత్తముడైన ఒక పుత్రుని ప్రసాదించెను. చూలి మహర్షి యొక్క ఆ మానసపుత్రుడు బ్రహ్మదత్తుడు అని ఖ్యాతి వహించెను. ఆ ముని వరాన్ని ప్రసాదించాడు. అతడు ఆ మానసపుత్రుడు ఎవరు అంటే బ్రహ్మదత్తుడిగా ఖ్యాతి వహించాడంట. పద్దెనిమిదవ శ్లోకం. స రాజా సౌమదేయస్తు పురీ మధ్యావసత్తదా కాంపిల్యాం పరయా లక్ష్మ్యా దేవరాజో యదా దివం. పద్దెనిమిదవ శ్లోకం తాత్పర్యము: అప్పుడు కుశనాభుడు తన కుమార్తెల వివాహ విషయమును గూర్చి మంత్రులతో సమాలోచన చేయుచున్న సమయమున సోమద యొక్క కుమారుడైన బ్రహ్మదత్తుడు అమరావతిని ఇంద్రుడి వలె సిరి సంపదలతో తులతూగుచున్న కాంపిల్య నగరమును పరిపాలించుచుండెను. కుశనాభుడు తన కుమార్తెలకు వివాహం చేయాలనుకున్నాడు కదండి ఇందాక. అదే సమయంలో ఈ బ్రహ్మదత్తుడు అమరావతిని అంటే కాంపిల్య నగరాన్ని అమరావతిలాగా ఇంద్రుడి వలె సిరి సంపదలతో పరిపాలిస్తున్నాడంట. పంతొమ్మిదవ శ్లోకం. స బుద్ధిం కృతవాన్ రాజా కుశనాభస్సు ధార్మికః బ్రహ్మదత్తాయ కాకుత్స్థ దాతుం కన్యాశతం తదా. పంతొమ్మిదవ శ్లోకం తాత్పర్యము: ఓ రామ, గొప్ప ధర్మబుద్ధి గల కుశనాభ మహారాజు తన నూరుగురు కుమార్తెలను బ్రహ్మదత్తునకు ఇచ్చి వివాహం చేయుటకు నిశ్చయించెను. ఇరవయ్యవ శ్లోకం. తమాహూయ మహాతేజ బ్రహ్మదత్తం మహీపతిః దదౌ కన్యాశతం రాజా సుప్రీతేనాంతరాత్మనా.
ఇరవయ్యవ శ్లోకం తాత్పర్యము. మహాతేజస్వి అయిన కుశనాభ మహారాజు ఆ బ్రహ్మదత్తుని ఆహ్వానించి సంతుష్టాంతరంగుడై తన నూరు మంది కన్యలను ఆయనకిచ్చి వివాహం చేసెను. కుశనాభ మహారాజు బ్రహ్మదత్తుని ఆహ్వానించి తన కుమార్తెలనిచ్చి వివాహం చేశాడనమాట. ఇరవై ఒకటవ శ్లోకం. యథాక్రమం తతః పాణిన్ జగ్రాహ రఘునందన బ్రహ్మదత్తో మహీపాలః తాసాం దేవపతిర్యథా. ఇరవై ఒకటవ శ్లోకం తాత్పర్యము. ఓ రఘునందన, అప్పుడు బ్రహ్మదత్త మహారాజు ఇంద్రవైభవముతో విలసిల్లుచు విద్యుక్తముగా వరుసగా ఆ వధువుల హస్తములను గ్రహించెను. అంటే వాళ్ళని పెళ్లి చేసుకున్నాడనమాట. వాళ్ళ చేతుల్ని అంటే పాణిగ్రహణం లాగా అనుకోండి, ఆ నూరు మంది కన్యలని పెళ్లి చేసుకున్నారు, పాణిగ్రహణం చేశాడు. ఇరవై రెండవ శ్లోకం. స్పృష్టమాత్రే తతఃపానౌ వికుబ్జా విగతజ్వరాః యుక్తాః పరమయా లక్ష్మ్యా బభుః కన్యాశతం తదా. ఇరవై రెండవ శ్లోకం తాత్పర్యము. బ్రహ్మదత్తుని కర స్పర్శ కలిగినంతనే ఆ నూరు మంది వధువుల గూని స్థితి మాయమయ్యెను, వారి మనోవ్యధలు తొలగిపోయెను. అంతట వారు నిరుపమాన సౌందర్యములతో విరాజిల్లిరి. ఈ బ్రహ్మదత్తుని చేతి స్పర్శ తగిల తగలగానే, అంటే ఆయన పాణిగ్రహణం చేశారు కదండి, ఆ చెయ్యి పట్టుకోగానే వాళ్ళ గూని స్థితి పోయిందంట. అంటే శాపం నుంచి విముక్తయ్యారనమాట, పూర్వస్థితికి వచ్చారు. చూసారా అండి, వాళ్ళు అక్కడ ధర్మాన్ని ఆచరించారు. వాళ్ళకి తపశ్శక్తి ఉన్నా కూడా క్షమాగుణాన్ని ప్రదర్శించారు. ధర్మాన్ని ఆచరించడమే అన్నింటికన్నా ఉత్తమమైన మార్గం అండి. అది ఆచరించినప్పుడు కష్టాలు ఏవైనా వచ్చినా కూడా తర్వాత అవన్నీ పోతాయి అనడానికి ఈ కథే నిదర్శనం అండి. మనం కూడా ఎన్ని కష్టాలు ఎదురైనా ధర్మాన్నే ఆచరించాలి. ఇది మనం తప్పకుండా నేర్చుకోవాలి, పాటించాలి కూడా. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలండి. ఇరవై మూడవ శ్లోకం. స దృష్ట్వా వాయునా ముక్తాః కుశనాభో మహీపతిః బభూవ పరమప్రీతో హర్షం లేభే పునః పునః. తన పుత్రికలు వాయుదేవుని బాధల నుండి అంటే గూని స్థితి నుండి విముక్తి పొందుటను చూసి ఆ కుశనాభ మహారాజు ఎంతో సంతోషించెను. హర్షాతిరేకముతో పదే పదే పులకితగాత్రుడయ్యెను. అంతే కదండి, ఏ తండ్రికైనా ఆనందం ఉంటుంది కదా. తన కుమార్తెలు అలా అయిపోయారని ఇంతకుముందు బాధపడ్డారు. ఇప్పుడు వారికి తిరిగి పూర్వస్థితి వచ్చింది కాబట్టి తిరిగి చాలా సంతోషించారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలు. కృతోద్వాహం తు రాజానం బ్రహ్మదత్తం మహీపతిః సదారం ప్రేషయామాస సోపాధ్యాయగణం తదా.
ఇరవై ఐదవ శ్లోకం. సోమదాపి సుసంహృష్టా పుత్రస్య సదృశీం క్రియాం యదా న్యాయం చ గంధర్వీ స్నుషాంస్తాః ప్రత్యనందత స్పృష్ట్వా స్పృష్ట్వా చ తాః కన్యాః కుశనాభం ప్రశస్య చ. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాల తాత్పర్యము. బ్రహ్మదత్తునితో తన కుమార్తెల వివాహ మహోత్సవమును జరిపిన పిమ్మట కుశనాభుడు ఆయనను పత్నులతో సహా కాంపిల్య నగరమునకు పంపివేసెను. బ్రహ్మదత్తుని వెంట పురోహితులను కూడా పంపించెను. బ్రహ్మదత్తుని తల్లి అయిన సోమద తన కుమారుడు కుశనాభుని పుత్రికలను పెండ్లియాడినందులకును వారి వైరూప్యములను తొలగించినందులకును మిగుల సంతోషపడెను. వరుసగా తన కోడండ్లను సుకుమారముగా నిమురుచు వారిని అభినందించెను. వారి తండ్రి అయిన కుశనాభుని ప్రశంసించెను. ఈ కుశనాభ మహారాజు వివాహం జరిగింది కదండి. ఇంకా పుత్రికలను అల్లుడిని బ్రహ్మదత్తుడిని కాంపిల్య నగరానికి అంటే అత్తవారింటికి పురోహితులనిచ్చి పంపించేశారనమాట. అక్కడ బ్రహ్మదత్తుని తల్లి సోమద వీళ్ళని పెళ్లి చేసుకున్నందుకు ఎంతో సంతోషించి ప్రేమగా వారిని నిమిరి అభినందించిందన్నమాట. ఇదండి ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రయస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పది మూడవ సర్గము సమాప్తము. ఇదండి. రేపు ముప్పై నాలుగవ సర్గలో కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.